హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఫుల్ డే వ్లాగ్లో మేము డే అంతా కూడా ఏమేమి చేసాం, ఎక్కడికి వెళ్ళాం అన్నీ కూడా ఈ వీడియోలోనే ఉంటాయి. సో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే అమ్మమ్మల ఇంటికి 1 ఇయర్ తర్వాత వచ్చాం కదా, ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అవుతుంది ఈ ఇంటికి పెయింటింగ్స్ వేయించి. సో పెయింటింగ్ వేయించాము. అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, ఇంట్లో వాళ్ళందరితో టైం స్పెండ్ చేశాను. అలాగే తర్వాత షాపింగ్కి వెళ్ళాము. అలాగే కొన్ని వెజిటేబుల్స్ని హార్వెస్ట్ అయితే చేసాము. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే మేము మార్నింగ్ లేచిన తర్వాత ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు బయట నుంచి. సో ఈ ఇంటికైతే పెయింట్స్ వేయాలని కలర్ పెయింట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి పెట్టారు నిన్ననే. సో అవి కూడా చూపిస్తాను రండి. సో చూడండి, పెయింట్స్ తీసుకొచ్చిన డబ్బాల పైన మా చిన్న పాప ఎక్కి ఆడుకుంటుంది. సో ఇంకా పెయింట్స్ వేయాలి కదా, లోపల ఉన్న వస్తువులన్నీ సామాన్లన్నీ బయటికి తీసి పెట్టాం. ఆల్రెడీ పైన సన్సైడ్ పైన ఉన్న వస్తువులన్నీ తీసేసి బయట పెట్టేసాము. ఇంకా కబోర్డ్స్ కూడా ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయాయి, అన్నీ కింద పెట్టాం. అలాగే మేము ఊరు నుంచి తీసుకొని వచ్చిన లగేజెస్ అన్నీ కూడా బెడ్ పైన పెట్టి ఒక ప్లాస్టిక్ కవర్తో కవర్ చేసేద్దాం, పెయింట్స్ పడకుండా ఉంటాయని అలా బెడ్ పైన పెట్టాం. ఇలా చైర్స్ ఇంకా బ్యాగ్స్ అన్నీ కూడా బయట పెట్టాం. ఇంకా చిన్న చిన్న వస్తువులన్నీ కూడా బయట పెట్టేసాం. ఇంకా ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అయిపోతుంది. సో ఈ బీరువా వెనకాల చూడండి ఎంత డస్ట్ అయితే ఉందో. సో దాన్ని కూడా క్లీన్ చేసేస్తున్నారు. ఇంకా విండోస్కి డోర్స్కి అయితే ఇంకా చాలా డస్ట్ పట్టేసింది. ఒకవైపు ఇంట్లో అయితే ధాన్యం బస్తాలు ఉన్నాయి, వాటి వెనకాల ఉన్న విండోస్ అయితే అసలు ఓపెనే చేయలేదు. ఆల్మోస్ట్ ఒక 2-3 ఇయర్స్ నుంచి అవి ఓపెన్ చేయలేదు అనుకుంటా. వాటికైతే ఫుల్ డస్ట్ అసలు. క్లీన్ చేసేసరికి ఇంకా నాకు రైట్ హ్యాండ్ అంతా నొప్పి వచ్చేస్తుంది. సో అవన్నీ తీసి ఇంకా ఒకేసారి క్లీన్ చేయాలని చెప్పి ఇంకా అన్నీ చేసేస్తున్నాం. ఒకే వైపు ఇంట్లో అంతా క్లీన్ చేసేటం వల్ల పెయింట్స్ స్టార్ట్ చేసేసారు వేయటం. నేను కూడా పెయింటింగ్ వేసేస్తున్నాను. కిచెన్లో అయితే ఇంకా వేయించట్లేదు, లాస్ట్లో వేయిద్దామని, ఎందుకంటే వంట చేయాలి కదా. పెయింట్స్ వేసే వాళ్ళకి కూడా లంచ్ ఇక్కడే తింటారు, సో వాళ్ళ కోసం కూడా ప్రిపేర్ చేయాలి కదా ఫుడ్, అందుకే వంటగదికి లాస్ట్లో వేద్దామని అలాగే వదిలేసాం. సో పెయింట్స్ అయితే వేయటం ఈరోజు అయితే అవ్వలేదు, కంప్లీట్ అవ్వలేదు. ఇంకా నెక్స్ట్ డే కూడా టైం పడుతుందంట. సో ఈరోజు నైట్ ఇక్కడ పిల్లల్ని పడుకోబెట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, అన్నీ బయట పెట్టాం. సో నేను పిల్లల్ని తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. సో 1 ఇయర్ తర్వాత కదా మేము కూడా ఫస్ట్ టైం మా ఇంటికి రావటం. ఇదిగో మా చెల్లి వచ్చింది. కాలింగ్ బెల్ కొట్టిన వెంటనే చెల్లి వచ్చింది. ఇంకా మమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అడిగితే వంట చేస్తున్నాను, మీకోసం వస్తున్నారని అమ్మ చెప్పింది అనేసి చెప్పింది. చిన్నదాన్ని ఎత్తుకొని ముద్దులాడుతుంది. చాలా రోజులు అయిపోయింది కదా, పిల్లలంటే చాలా ఇష్టం వీళ్ళకి. సో మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇదే. లోపలికి వచ్చాం. ఇక్కడ మా తమ్ముడు, బాబాయ్, మా డాడీ, అమ్మ అందరూ ఉన్నారు. వాళ్ళతో అలా చాలాసేపు అలా కూర్చొని మాట్లాడుకున్నాం. చాలా డేస్ తర్వాత కదా మీట్ అయ్యాం మేమందరమే, అందుకనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది అందరినీ మీట్ అయ్యి ఇలా సరదాగా కూర్చొని మాట్లాడుకోవడం. చాలాసేపు మాట్లాడుకున్న తర్వాత ఇంకా ఫ్యామిలీ అంతా కూడా మేము తినడం అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకి అయితే అమ్మ తినిపిస్తుంది, వాళ్ళు తింటున్నారు. మేము ఉన్న దగ్గర అయితే ఇంకా నేనే తినిపించాలి, నేనే ఇంకా అన్నీ చేయాలి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే కొంచెం రెస్ట్ దొరుకుతుంది నాకు. సో చక్కగా అమ్మ తినిపిస్తుంది, నేను రిలాక్స్ అయిపోయాను. ఇంకా పిల్లలకి కూడా అన్నం తినిపించడం అయిపోయింది. మేము ఇంకైతే నైట్ రెస్ట్ తీసుకొని బాగా మార్నింగ్ లేచిన తర్వాత ఇక్కడ మా అమ్మ వాళ్ళు ముల్లంగి మొక్కల్ని అయితే పెంచారు. సో అది ఒక చిన్న బకెట్లో వేశారు. దాంట్లో ఎన్ని ముల్లంగి వచ్చాయో చూడండి, నేను బయటికి తీసి చూపిస్తాను. చాలా బాగున్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి ముల్లంగి ఫ్రెష్గా. సాంబార్లోకి అలాగే కర్రీలోకి. ఇంకా అవి ఆల్మోస్ట్ ఇంకా పెద్ద వచ్చే ఆకులు ఇంకా తీసేయమని చెప్తే నేను ఇంకా వాటిని తీసేస్తున్నాను. చూడండి చాలా బాగా వచ్చాయి కదా. ఇంకా ఇక్కడ చిన్న గార్డెన్ లాగా అమ్మ తోటకూర అలాగే మిర్చి అన్నీ కూడా పండిస్తుంది. అమ్మకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఇలా చేయటం. సో అవి కూడా మీకు నేను చూపిస్తాను. చూడండి ఎన్ని ముల్లంగి వచ్చాయో, అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో వాటిని క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ముల్లంగి, చాలా బాగున్నాయి. ఇలాంటి ముల్లంగితో కర్రీ ప్రిపేర్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ముల్లంగి హార్వెస్ట్ చేయడం అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా మేము షాపింగ్కి వెళ్ళాలి. సో నేనైతే ఇంకా లేజీ అయిపోతాను ఇంటికి వస్తే, లేట్గా లేచాను. మా చెల్లి కొంచెం నాకన్నా ముందు లేచి ప్రిపేర్ చేస్తుంది బ్రేక్ఫాస్ట్. దోశలు వేస్తుంది, చాలా క్రిస్పీ దోశలు. అలాగే పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తుంది. చూస్తుంటే నాకు లేట్గా లేచాను కదా, ఆకలేస్తుంది. ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇంకా ఇక్కడ అమ్మ పిల్లలకి తినిపిస్తుంది టిఫిన్. బ్రేక్ఫాస్ట్ తినడం అయితే మేము ఇంకా స్టార్ట్ చేసాం. దోశలు అలాగే చట్నీ టేస్టీగా బాగున్నాయి.
బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే అయిపోయింది. నేను షాపింగ్కి వెళ్ళటానికి రెడీ అయిపోయి బయలుదేరిపోయాను. ఇంకా షాపింగ్ మాల్లో కలుద్దాం మనం. షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాం. ఇక్కడ రాగానే నాకు ఫ్రంట్లో ఇలా డిఫరెంట్గా ఒక ఇయర్ రింగ్స్ అలాగే చైన్ సెట్, ఒక స్ట్రాబెర్రీ సెట్ నాకు కనిపించింది. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. సో దాన్ని ట్రై చేశాను. <laughs> మా ఆయన అయితే అక్కడ పెట్టేసే అది వద్దు అని చెప్పేశారు. అది పెట్టేసి అక్కడ ఇంకా నేను ట్రౌజర్స్ చూస్తున్నాను. అది చూస్తుంటే ఇక్కడ ఒక డ్రెస్ నాకు కొంచెం నచ్చింది, కానీ యాంకిల్ అంత ఉంది. సో అది అక్కడే పెట్టేశాను. టాప్స్ చూస్తున్నాను, బాగున్నాయి, కానీ మరీ ట్రాన్స్పరెంట్గా ఉంది. కలర్ అయితే నచ్చింది నాకు, కానీ ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల పెట్టేశాను అక్కడ. సో ఫ్లోరల్ ప్రింట్ ఏదైనా చూద్దామని తిరిగాను షాప్లో. ఇక్కడ మా ఆయన ఈ కలర్ టీషర్ట్ ఇష్టంగా తీసుకొని చెక్ చేసుకుంటున్నారు బాగుంటుందా లేదా అని. సో చాలా నచ్చిందంట. సో దాన్ని ట్రయల్ చేసి తీసుకున్నారు అది. నేనైతే ఇక్కడ ఒక ఫ్లోరల్ ప్రింట్ డ్రెస్ అయితే తీసాను, దాన్ని ట్రయల్ చేసి వచ్చేస్తాను. నాకైతే ఇది బాగా నచ్చింది, చాలా బాగుంది. సో ఇదైతే తీసేసుకున్నాను నేను. ఇంకా పిల్లల కోసం కొన్ని టీషర్ట్స్ తీసుకున్నాం ఒకేలాంటివి. సో అవన్నీ తీసేసుకొని ఇంకా డైరెక్ట్గా బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. ఒకే షాప్లో ఎక్కువ టైము ఉండిపోతే లేట్ అయిపోద్ది, అన్ని షాపులు తిరిగి మనం వెళ్దామని చెప్పి ఇక్కడ ఈ వీటితో సరిపెట్టేసాం మేము. బిల్ చేయించేసి బట్టలు తీసేసుకున్నాం. సో పక్కనే ఉన్న వేరొక షాపింగ్ మాల్లోకి అయితే వచ్చాం. ఇక్కడ పట్టు శారీస్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీ అయితే నాకు బాగా నచ్చింది, ఒకసారి ట్రయల్ వేస్తున్నాను. సో కట్టారు. కొంచెం జనరల్గా అందరూ ఈ కలర్ కాంబినేషన్లోనే ఎక్కువగా తీసుకుంటున్నారు. సో నా దగ్గర కూడా ఈ కలర్ కాంబినేషన్తో శారీ ఉంది, కానీ బాగుందని ట్రై చేశాను. అలాగే ఇంకొకటి కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో చూశాను. ఈ శారీ అయితే నాకు చాలా నచ్చింది. చూడండి అసలు అదిరిపోయింది ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా అయితే చాలా నచ్చింది. సో తీసేసుకున్నాం. ఇంకా అంత బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది ఈ శారీ అయితే. అవి ప్యాక్ చేయించేసాము. నెక్స్ట్ మా పెద్ద పాప కోసం ఇలా లెహంగా తీసుకుంటున్నాం పట్టులో. చాలా అంటే నిజంగా ఈ కలర్ కాంబినేషన్ నాకు దొరికితే బాగున్ను అని నేను అనుకున్నాను.
కానీ మా పెద్ద పాపకి ఇది కుదిరింది. సో దాన్ని తీసుకున్నాం. దాన్ని పక్కన పెట్టమని చెప్పాము. అలాగే ఇంకా ఫెస్టివల్ అంటే పట్టు ఖచ్చితంగా ఉండాల్సిందే. సో పెద్దదానికి అయితే తీసి అది పక్కన పెట్టాము. ఇంకా చిన్న పాపకని చూసాము, సరిగా ఏమీ సెట్ అవ్వలేదు. రెగ్యులర్గా వేసుకోవటానికి ఫ్రాక్స్ అయితే తీసుకున్నాం. కాటన్ ఫ్రాక్స్ బాగున్నాయి ఇవి, పర్లేదు రీజనబుల్గానే ఉన్నాయి. సో చిన్నదానికి ఒక 3, పెద్దదానికి ఒక 3 ఫ్రాక్స్ తీసుకున్నాం. అలాగే మళ్ళా పెద్ద పాపకి ఇలాంటి పట్టు కాంబినేషన్లో ఒక ఫ్రాక్ చూపించారు వాళ్ళు, అది కూడా బాగానే ఉంది. కానీ ఫస్ట్ చూసిందే మేము తీసేసుకున్నాం. ఇక్కడ నేను ఒక పార్టీ వేర్ డ్రెస్ చూసాను. కలర్ కాంబినేషన్ చాలా రేర్ అనమాట, కొత్తగా వచ్చిందంట. బాగుంది, నాకైతే నచ్చింది. చాలా సింపుల్గా ఉంది, బాగుంది కూడా చూడ్డానికైతే లుక్. సో దాన్ని కూడా తీసేసుకున్నాం. ఇంకా ప్యాకింగ్ చేయించి బిల్లింగ్ కూడా చేయించేసాము. సో ఇంకా మేము వెళ్ళి ఇవన్నీ సెలెక్ట్ చేసుకుని తీసుకునేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి దగ్గరలో ఉన్న ఒక హోటల్కి అయితే వచ్చాం. అక్కడికి వచ్చి కూర్చున్న వెంటనే నాకు ఇక్కడ వాళ్ళు పెట్టిన కొన్ని బొమ్మలు నాకైతే చాలా నచ్చాయి. అవి ఏంటి అంటే చూడండి మీరు, వంట ఏ విధంగా వండుతారు అని ప్రతిదీ కూడా బొమ్మలు పెట్టారు అక్కడ. నిజంగా నాకైతే చాలా నచ్చాయి అవి. సో అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మేమైతే ఇక్కడ మొగలై బిర్యానీ ఫేమస్ అంట, దాన్ని అలాగే ప్రాన్ బిర్యానీ రెండింటిని కూడా ఆర్డర్ చేసాం. మేము ఆర్డర్ చేసిన వాటిని తీసుకురావడానికి లేట్ అవుతుందని నేను ఇక్కడ ఆనియన్ని మటన్ గ్రేవీతో టేస్ట్ చేశాను, బాగుంది. ఈలోపు బిర్యానీ కూడా వచ్చేసింది, మాకు సర్వ్ చేసేసారు. మా హస్బెండ్ టేస్ట్ చేశారు, బాగుందంట. ఇంకా నేను కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. సో మీరు చూడండి, బిర్యానీ చూస్తే నోరు ఊరిపోతుంది కదా. మొగలై బిర్యానీ అంట ఇక్కడ ఫేమస్. ఇక్కడ దీనిలో అన్ని రకాల నాన్ వెజెస్ అన్ని కలుపుతారంట. అంటే ఈ ఎగ్, మటన్ లివర్, అలాగే చికెన్, ప్రాన్ అన్నీ కలుపుతారంట. సో టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు ఎప్పుడైనా ఇటువైపు వస్తే ఖచ్చితంగా టేస్ట్ చేయండి, చాలా బాగుంది బిర్యానీ. మేమైతే బిర్యానీ బాగా ఎంజాయ్ చేసాం. మేము ఇక్కడ 2 బిర్యానీ ఆర్డర్ చేసాం కదా, కానీ ఒక్కటే తినగలిగాం, ఇంకోటి కంప్లీట్గా అలాగే ఉండిపోయింది. సో దాన్ని అయితే ప్యాక్ చేయించేసుకున్నాం. ఇంకా బిల్ పే చేసేసి బయలుదేరి వచ్చేసాం. చాలా లేట్ అయిపోయింది. ఇవాళ vlog అయితే ఇది మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.